ఏదైతే ఆరోగ్యశ్రీ సేవల విషయంలో రేవంత్ సర్కార్ నిర్లక్ష్య వైఖరి కొనసాగుతూ ఉన్నది. ఇప్పుడు చూసినట్టయితే ప్రైవేట్ హాస్పిటల్లో బకాయిలు చెల్లించకుండా వాళ్ళు గత 20 రోజుల నుంచి మేము ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులో ఉంచము అని చెప్పేసి మాకు బకాయిలు చెల్లించినట్టయితేనే ఆరోగ్య సేవలు మేము చూస్తాము. ఎందుకంటే సుమారుగా 1400 కోట్ల రూపాయలను ఇప్పటికే ప్రభుత్వం బాకీ ఉన్నది. కావున అటువంటి హాస్పిటల్స్ నడవాలంటే కూడా వారి యొక్క డబ్బులు చెల్లించాలి. వాళ్ళు ఏమంటున్నారంటే హాస్పిటల్స్ వాళ్ళు ఈ రోజున సగం బకాయిలు చెల్లించినా మేము పేదలకు వైద్య సహకారం అందించడానికి ముందు ఉండామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నా కూడా పట్టించుకోకుండా, అదేవిధంగా పోనీ ప్రభుత్వ హాస్పిటల్లన్నా అన్ని సదుపాయాలు ఉన్నాయంటే ఈ రోజున అట్లీస్ట్ బీపీ షుగర్ కూడా ట్యాబ్లెట్ దొరకని పరిస్థితి ఈరోజు ఉన్నది. కాబట్టి రేవంత్ సర్కార్ వెంటనే ఈ యొక్క పేద ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడకుండా వెంటనే ఆరోగ్యశ్రీ బకాయిలను వెంటనే చెల్లించి ఈ రోజున పేద ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడొద్దని హెచ్చరిస్తూ జాగృతి పక్షాన ఈ రోజున చెల్లించినట్టయితే పెద్ద ఎత్తున మేము ఈ యొక్క కార్యక్రమాన్ని పేదల పక్షాన నిలబడతామని చెప్పేసి జాగృతి తరఫున తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క.